Hi to everyone, welcome back to Sweety SS vlog. ఈరోజు వచ్చేసండి మరికొన్ని మంచి కిచెన్ టిప్స్ అండి. ఇవైతే ప్రతి ఒక్క మహిళకు ఉపయోగపడే చిట్కాలండి. ఈ టిప్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. అంటే వంట చేసే ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏం లేదండి, ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, ఈ ప్లాస్టిక్ కవర్ని తీసుకొని మనం చేతికి గనక తొడిగించి గనక మనం పనులు చేసామనుకోండి, చాలా బాగా హెల్ప్ అవుతుందండి. నేనైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక చేతికైతే ఇలా కవర్ని పెట్టేస్తున్నాను. ప్లాస్టిక్ కవర్ని తొడిగిచ్చేసి రబ్బర్ బ్యాండ్ పెడుతున్నాను. అంటే కవర్ మనకి జారిపోకుండా స్టిఫ్గా ఉండడానికి. మీ ఇష్టం, ఒక చేతితో గనక ముడితే ఒక చేతితోటి, రెండు చేతులతో గనక పనులు చేస్తే రెండు చేతులకు తొడిగిచ్చేసేయండి. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ ఉంటుంది. చూడండి, ఇలా చక్కగా రెండు చేతులకైతే ఇలా నేనైతే ప్లాస్టిక్ కవర్లను అయితే తొడిగిచ్చేసాను. ఇప్పుడు ఫస్ట్ టిప్ వచ్చేసి ఏంటంటే, పచ్చిమిర్చిలు ఉంటాయి కదండి, పచ్చిమిర్చి ముడితే చాలా మందికైతే చేతికైతే మంట బాగా వస్తుందండి. కొన్ని గంటల తరబడి ఆ మంటనైతే భరించలేక బాధపడాల్సి వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా చక్కగా మనం చేతికి కవర్ తొడిగిచ్చేసి ఇలా తొడిమలు తీసామనుకోండి, మనకి ఎంత ఘాటు మిర్చి ముట్టినా కూడా మనకి చేతికైతే మంట తగలకుండా చాలా ఈజీగా ఏ బాధ లేకుండా చక్కగా పనులు అయితే చేసుకోవచ్చండి. ఇలా తొడిమలు తీసేసుకొని చక్కగా కట్ చేసుకోవడం కానీ, ఇలా ఎన్ని మిర్చీలైనా సరే ఇలా తొడిమలు తీసేయవచ్చు, చక్కగా ఎన్ని మిర్చీలైనా సరే కట్ చేసుకోవచ్చండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మీరు కూడా ఇలా కవర్ తొడిగించేసి ఇలా పచ్చిమిర్చిలను అయితే ఇలా తొడిమలు తీసేయండి, కట్ చేసేయండి. చాలా బాగా వర్క్ అయిందండి. ఇదైతే ప్రతి ఒక్కరికైతే చాలా హెల్ప్ అవుతుంది. వీడియోను చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అవుతుంది వీడియో అయితే. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. చక్కగా ఇలా అయితే నేను అన్ని మిర్చీలను అయితే ఇలా చక్కగా కట్ చేసేసుకున్నాను. మిర్చి ముడితే మంట వస్తుంది, బాధ కలుగుతుంది అనే ప్రతి ఒక్కరూ కనుక ఇలా ప్లాస్టిక్ కవర్ని చేతికి తొడిగిచ్చేసి చక్కగా తీసేయండి. అదేవిధంగా ఇప్పుడు ఎండుమిర్చిలు ఉంటాయి చూడండి, ఎండుమిర్చిలు తొడిమెలండి. మనకు సమ్మర్ వచ్చిందంటే పొడి పట్టించుకోవడానికి, కారం పట్టించుకోవడానికి ఎన్ని కేజీలు తీయాల్సి వస్తుందండి. అలాంటప్పుడు అయితే ఆ తొడిమలు తీసిన తర్వాత కొన్ని గంటల తరబడి అయితే ఆ మంటను భరించలేము కదా. అలాంటప్పుడు చక్కగా ఇలా మనము చేతులకి కవర్ తొడిగిచ్చేసి ఇలా తీసామనుకోండి, ఎన్ని కేజీలైనా తీయొచ్చండి. ఆ మంటనైతే మనం చాలా వరకు ఆ బాధ లేకుండా చక్కగా ఎన్ని అయినా తీయొచ్చండి. చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మీరు తప్పకుండా ఇలానే ట్రై చేయండి. బాధ లేకుండా చక్కగా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి.
ఈ టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి దొండకాయలు. దొండకాయలను మనము కట్ చేసేటప్పుడు చేతి వేళ్ళకైతే జిగురు అనేది బాగా అంటుకొని చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు చక్కగా ఇలా చేతికైతే కవర్ తొడిగిచ్చేసి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోండి. ఈ జిగురు తగిలిన తర్వాత ఏమవుతుందంటే చేతి వేళ్ళు మొత్తము గరుకు గరుకులాగా అయిపోయి కొంచెం స్కిన్ డ్రై అయినట్టు అనిపిస్తూ ఉంటుంది కదండి. ఎంత రుద్దినా పోదు కదా. అలాంటప్పుడు కనుక చక్కగా ఇలా కవర్ తొడిగిచ్చేసి ఒక చేతికి, ఒక చేతితో ఎలాగో మనం చాకే పట్టుకుంటాం కాబట్టి ఇంకో చేతితోటి చక్కగా ఇలా కవర్ పెట్టేసి తొడిగిచ్చేసి ఇలా దొండకాయలను కట్ చేసామనుకోండి, ఆ జిగురు మన చేతి వేళ్ళకి అంటకుండా డ్రై అవ్వకుండా ఆ బాధ భరించకుండా చక్కగా ఇదైతే చాలా హెల్ప్ అవుతుందండి. మీరు కూడా ట్రై చేయండి ఇలానే. ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం ఈసారి తప్పకుండా ట్రై చేయండి. నిజంగా ప్లాస్టిక్ కవర్ని మనం ఎంత బాగా యూజ్ చేసుకోవచ్చా అనేసి ఇది ఒక అద్భుతమైన టిప్ అండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అంటే పనులు చేసుకున్న తర్వాత ఇబ్బంది పడడం కంటే చక్కగా ముందే కనుక ఇలా కవర్ తొడిగిచ్చి చేసామనుకోండి, ఎన్ని దొండకాయలైనా కట్ చేసుకోవచ్చు. బాగుంది కదా టిప్పు, నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ మనము చేతికి పెట్టుకునేటప్పుడు కొన్నిసార్లు ఈ బోన్ అనేది బొటన వేలు పైన బోన్ అయితే కొంచెము గట్టిగా ఉంటుందండి. చాలామందికి గాజులు వేసుకునేటప్పుడు ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు చక్కగా చేతికి అయితే ఇలా చక్కగా కవర్ను తొడిగించేసి బ్యాంగిల్ కనుక మనం వేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఎక్కువ ఇబ్బంది పడకుండా శ్రమ పడకుండా చక్కగా బ్యాంగిల్ని అయితే వేసుకోవచ్చు. తీసేటప్పుడు కూడా ఇలానే కవర్ తొడిగించేసి బయటికి తీసేయొచ్చండి. చాలా ఈజీగా మనము ఎన్ని బ్యాంగిల్స్ అయినా సరే మనం ఇలా తొడిగించుకోవచ్చు చేతులకైతే. ఈ టిప్ బాగుందా? ఈ టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. చూడండి, చక్కగా బ్యాంగిల్స్ అయితే ఇలా వేసుకున్నాను. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, మామూలుగా మనం సూపర్ మార్కెట్ల నుంచి కొన్ని ఏమైనా ఐటమ్స్ తీసుకొచ్చినప్పుడు కవర్ని అయితే ముడేసి తీసుకొస్తూ ఉంటాం కదా. ఆ ముడైతే మనకు కొంచెం గట్టిగా అయినప్పుడు లూజ్ చేయడానికి చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. ఒక్కోసారి కట్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే చక్కగా ఇటు కొన అటు కొనను బాగా మడత పెట్టేసేయండి. చాలా సన్నగా మడత పెట్టేసి కనుక కొంచెం వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ట్రై చేసామనుకోండి, లూజ్ అవుతుందండి. ఎంత గట్టి ముడైనా సరే లూజ్ అయిపోయి మధ్యలో గ్యాప్ ఏర్పడుతుంది. అలా గ్యాప్ ఏర్పడడం వల్ల మనం చక్కగా ఈ ముడినైతే రిమూవ్ చేసేయచ్చండి. చూసారా, మధ్యలో గ్యాప్ ఏర్పడింది అంటే మనం ఎంత వడి పెడితే అంత లూజ్ అయిపోతుంది. చాలా ఈజీగా అయితే ఇలా ముడిని విప్పేయచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ టిప్ కనుక నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.
ఇలా చక్కగా మనం తీసేయవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఇదైతే ప్రతి అమ్మాయికైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. లెగిన్స్ ఉంటాయి కదండి, ఈ లెగిన్స్ వేసుకునేటప్పుడు మామూలు తడికాళ్ళతోటి లెగిన్స్ వేసుకుంటే ఓ మానంగా వేసుకోలేము, కొంచెం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే తడికాళ్ళ మీదనే మనం ఏం చేయాలంటే కవరు కాలి పాదానికి ఇలా తొడిగించేసేయండి. ఇలా పాదానికి తొడిగించేసిన తర్వాత కనుక ఇలా లెగ్గిన్ కనుక వేసుకున్నాం అనుకోండి, పాయింట్ని చాలా ఈజీగా వేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి, టైం సేవ్ అవుతుంది, చక్కగా పని కూడా సులభంగా అయిపోతుంది. ఇంతే సింపుల్ అండి. చక్కగా కవర్ అయితే ఇంత బాగా యూజ్ అవుతుందో. నెక్స్ట్ టిప్ వచ్చేసి చేతి వేళ్ళకి రింగ్స్ అండి. అప్పుడప్పుడు కొంచెం టైట్ అయిపోయి కొంచెం తీయడానికి కానీ మళ్ళీ పెట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఒక కవర్ తీసుకోండి, దీన్ని ఒక చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక చిన్న ముక్క అయితే సరిపోతుంది. ఓకే, ఇలా కట్ చేసుకున్న ఈ ప్లాస్టిక్ కవర్ని ఏం చేయండి అంటే ఈ రింగు లోపలికి కొంచెం జోపించేసేయండి. ఒక టూత్ పిక్ తీసుకొని లోపలికి జోపించామనుకోండి, కవర్ అనేది అటు సైడ్కి వెళ్ళాలి. ఓకే, దీన్ని పైకి లాగేయాలి. సేమ్ మనం బ్యాంగిల్ అయితే ఎలా వేసుకుంటామో అలానే సేమ్ ఈ కవర్ను కూడా ఇలా రింగు లోపలికి జొప్పించేసి ఇప్పుడు ట్రై చేయండి. ఇప్పుడు తీయడానికి ట్రై చేస్తే చాలా ఈజీగా బయటకు వచ్చేస్తుందండి. అంటే రింగు చాలా రోజులు పెట్టుకున్న తర్వాత కొంచెము స్కిన్ అనేది కొంచెం గట్టిపడిపోయి ఆ భాగంలో మనకు కొంచెం బయటికి రావడానికి కొంచెం ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. చూడండి, ఇలా ఈజీగా వచ్చేస్తుంది.
మళ్ళీ వేసుకునేటప్పుడు కూడా సేమ్ ఇలానే కవర్ తొడిగిచ్చేసి ఇలా వేసామనుకోండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. చూడండి, చాలా ఈజీగా అయితే రింగునైతే ఇలా వేడికైతే తొడిగిచ్చేయచ్చు. బాగుంది కదా టిప్పు. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం వీడియో చూసినైతే సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ప్లాస్టిక్ కవర్ని ఇన్ని రకాలుగా యూజ్ చేసుకొని మన పనులను అయితే చాలా సులభంగా చేసుకోవచ్చండి. ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందనేసి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.